Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈ బ్లాగ్లో వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తానండి. తెల్లవారి నుంచి నా మార్నింగ్ ఎలా రొటీన్ ఎలా ఉంటుంది, ఆ తర్వాత పిల్లల్ని అయితే ఎలా స్కూల్కి రెడీ చేసి పంపిస్తాను, వాళ్ళకి ఎలా ఏ బాక్స్ ఎలా కడతాను, ప్రతి ఒక్కటి ఈ బ్లాగ్లో అయితే షేర్ చేస్తానండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే ఒకే ఒక లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. తెల్లారితోనే లేచిన తక్షణమే పిల్లల్ని అయితే లేపించేసి వాళ్ళని అయితే ఫ్రెష్ అవ్వండి అనేసి వాళ్ళని అయితే ఫ్రెష్ అయ్యి పంపించేసాను. నేను పడకలన్నీ ఎత్తేసి నలతంతా నీట్గా మడిచిపెట్టేసి అలాగే లేచిన తక్షణం చెత్తలు అయితే ఊడ్చుకోవాలండి. మూదేవి చెత్తలు అయితే అలాగే పెట్టకూడదు. చెత్త అంతా ఊడ్చేసిన తర్వాత మాపు అయితే పెట్టుకునేస్తాను. మాపు పెట్టుకొని అంతా రెడీ చేసే లోపల పిల్లలు ఇద్దరు కూడాను ఫ్రెష్ అయిపోయి వచ్చేసారండి.
పిల్లల్ని రెడీ చేసే పని ఏం లేదండి, వాళ్ళంతకు వాళ్ళే రెడీ అవుతారు,
ఫ్రెష్ అవుతారు. తలకాయ పాపకు తలకాయ అయితే దూతేసాలు. అలాగే అదంతా పని చేసేసి కాఫీ అయితే పెట్టుకుని తాగుతాం. పిల్లలకైతే పాలు బూస్ట్ అయితే కాంచి ఇచ్చాను. నాకే మైటానికి అయితే కాఫీ పెట్టుకుంటాను. అంతకు ముందరే నేను ఇల్లు తుడుకు ముందరే చెత్తలు ఉడుకు ముందరే బయట అయితే ఫస్ట్ కడిగేసాను. ఆ తర్వాతనే పిల్లల్ని అయితే లేపించేది నేను. అదైతే నేను చూపించలేదు, ఆల్రెడీ చూపించాను కాబట్టి ఈ వ్లాగ్లో అయితే దాన్ని ఏం షేర్ చేసుకోలేదు. కడిగేసి వచ్చిన తర్వాత చెత్తలు ఊడ్చి పిల్లల్ని అంతా లేపించి అవన్నీ మళ్ళీ చేశానండి నేను. అలాగే అది కాఫీ అయితే పెట్టుకొని తాగేసి పక్కింటి ఆంటీ పప్పాయి అయితే ఇచ్చినారు. పిల్లలకి ఏదైనా కోసిస్తే మంచిది, మనం కూడా తింటే అనేసి పప్పాయినైతే కోసుకుంటున్నాను. పిల్లలు కూడాను లేదా మనం కూడా అంతేనండి, పరగడుపులో తింటే చాలా మంచిది. ఇదైతే పరగడుపులో తింటే చాలా చాలా మంచిది. మోషన్ ప్రాబ్లం ఏమన్నా ఉన్నా కూడాను క్లియర్ అవుతుందండి. ఆ తర్వాత వచ్చేసి నెలసరి టైంలో కడుపు నొప్పి ఉంటుంది చూడండి, వాళ్ళకైతే చాలా మంచి ఇదైంది పప్పాయి అయితే. నెలసరి టైం వచ్చి 5 రోజుల ముందుగా అయితే కడుపు నొప్పి ఉండేవాళ్ళు కంటిన్యూస్గా 5 రోజులు అయితే తింటే కడుపు నొప్పి అనేది రాదండి. ఇదైతే మంచి బెనిఫిట్. ఎవరికైనా అట్లా ఉండే వాళ్ళు అయితే ట్రై చేయండి. ఒక నెలసరి వచ్చేక 5 రోజుల ముందుగా అయితే కంటిన్యూస్గా 5 రోజులు మార్నింగ్ టైంలో ఖాళీ కడుపులో తినండి, చూడండి మళ్ళీ రిజల్ట్ అయితే ఎట్లా ఉంటుంది అనేసి. అలాగే నేను అన్నీ కోసి పెట్టినానండి పప్పాయి అయితే. మళ్ళీ పిల్లలకి ఇచ్చేసి మళ్ళీ మనము తిందామనేసి నేను మా ఇంటిని కూడా తిన్నాము. పిల్లలు కూడా పాలు తాగేసి పప్పాయి అయితే తిన్నారండి. టిఫిన్ ఏం వద్దు అన్నారు వాళ్ళు. పప్పాయి అయినా 2 పీస్ తినేసి పాలు తాగినాం చాలు అన్నారు. దోశ అయితే చేసినాను, వాళ్ళు అయితే వద్దు అన్నారు, ఇది తినేసిపోయినారు. మళ్ళా బాబుకైతే ఇచ్చానండి కోసేసి. తనైతే స్వీట్గా ఉందా అని అడుగుతున్నాను. స్వీట్గానే ఉంది, బాగుంది మమ్మీ అనేసి అంటున్నాడు. ఆ తర్వాత పాపకైతే తలకాయ దూద్దామనేసి అయితే దూతున్నాను. మా పాపకైతే కొంచెం హెయిర్ అయితే లాంగ్ ఉందండి. తనకైతే బిర్యానీ తలకాయ దువ్వకాయలే ఎట్లా లేదంటే కూడా ఒక 10 నిమిషాలు అయ్యి అవుతుంది. 2 జడలు వేసి దువ్వే లోపల అయితే అదే ఒక 10 నిమిషాలు అయిపోతుంది నాకైతే. అలాగే పాపని మా తలకాయ ఒకటే దూతే చాలు, వాళ్ళైతే ఇద్దరు వాళ్ళంతకల్లా రెడీ అయిపోతారండి. వాళ్ళని రెడీ చేయాలనే పని ఏం లేదు. మళ్ళీ మనం టిఫిన్కి ఇవన్నీ రెడీ చేసి ఇస్తా అంటే చాలు. ఆ తర్వాత టిఫిన్కి అయితే దోశ చేశాను. దోశ అయితే వాళ్ళు బాక్స్కి వద్దు, రైస్ సాంబార్ చేసినా కదా దానికి అన్నం వేసి చాలు అన్నారు. దోశ చేసినాను. మా ఇంటికి అయితే దోశ అయితే ఇచ్చినాను నేను.
వాళ్ళకనేసి పోసిచ్చినాను. వాళ్ళైతే వద్దు, బొప్పాయి అంతా తిని వద్దు అన్నారు. సరే అనేసి మా ఇంటి అయితే టిఫిన్ ఇచ్చేసినాను. ఇప్పుడు సాంబార్ అయితే సింపుల్గా చేసే సాంబార్ అయితే చూద్దామండి. ఈ సాంబార్ వచ్చేసి దోశకి, ఇడ్లీకి, సాంబార్ అన్నిటికీ, రైస్కి అన్నిటికీ బాగుంటుందండి ఈ సాంబార్ వచ్చేసి. ఇది ఎలా చేయాలనేసి చూద్దాము. కొంచెం ఒక గ్లాస్ అంతా మసూరు దాల్ తీసుకున్నాను. మామూలు కందిపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. చిన్న చిన్న కాఫీ గ్లాస్ తాగే దాంట్లోనే కొంచెం పెసరపప్పు ఒక చేయిలో అంత వేసి పెసరపప్పు వేసుకున్నాను. దీన్ని అయితే ఒక 2 సార్లు బాగా వాష్ చేసి పెట్టుకొని కడుక్కొని వచ్చినాను. ఈ విధంగా అయితే కడుక్కున్నాను. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేయాలంటే ఎర్రగడ్డ, తెల్లగడ్డ, టమాటో. సారీ అండి, నేను పచ్చిమిరపకాయ అయితే వేయలేదు. పచ్చిమిరపకాయ అయినా వేసుకోండి, లేదా ఎండుమిరపకాయ అయినా వేసుకోండి, యాదన్నా వేసుకోవచ్చు. ఇలా గ్యాస్ట్రిక్ అనే వాళ్ళైతే కొంచెం సాంబార్ పొడి వేసుకుంటే కూడా నడుస్తుంది. లాస్ట్లో వేస్తే అదైతే చూడండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసి దీంట్లోకే కావాలంటే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు. బ్యాళ్ళు ఏమైనా బిర్యానీ ఉడకపోతే ఒక అర్ధ స్పూన్ నూనె వేస్తే కూడా బిర్యానీ ఉడికిపోతాయి. ఇదన్నీ వేసేసి తగినంత నీళ్ళు వేసేసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్ కొట్టేసుకుంటే చాలండి, బిర్యానీ అయితే ఉడికిపోతుంది. ఇది మసూరు దాల్లో ఒక పెసరపప్పు వేసినాను కాబట్టి బిర్యానీ ఉడికిపోతుంది. ఈ విధంగా అయితే నీట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పు మాత్రం సైడ్కి పెట్టుకొని దాంట్లో వేసింది టమాటో, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, పచ్చిమిరకాయ వేసిన వాళ్ళు అయితే పచ్చిమిరకాయ ఇంత అయితే తీసుకొని సపరేట్గా పెట్టుకోండి. పప్పునైతే అలాగే పెట్టేయండి. ఇవన్నీ తీసుకొని మిక్సీ జార్లో కానీ లేదా పప్పు గుత్తిలో కానీ ఎనుపుకుంటే చాలండి. నేను పప్పు గుత్తి లేదు కాబట్టి నేను అట్లా మిక్సీ జార్లో ఒక 2 ఆఫ్ అండ్ ఆన్ చేశాను సార్, అంతే. ఇప్పుడు పోపు పెట్టుకునేదానికైతే ఒక పాత్రలో నూనె వేసుకుంటాను. నూనె కాగిన తర్వాత కొంచెం సాసు, కొంచెం జీలకర్ర వేసుకుంటాను. జీలకర్ర ఎన్నిటికీ వాడితే కూడా మంచిదండి. పిత్తం ఏమైనా ఉంటే కూడా తగ్గిస్తుంది, గ్యాస్ ట్రబుల్ దీనికి అన్నిటికీ మంచిది జీలకర్ర. నేను అందుకే ఏం చేసినా కూడా జీలకర్ర అనేది కొంచెం ఎక్కువగానే వాడుతూ ఉంటాను. అవి అయిన తర్వాత కరివేపాకు వేసేసి కొంచెం ఎర్రగడ్డ వేసుకొని, ఎర్రగడ్డ అయితే ఈ చారుకైతే బాగా మాడిపోవాలండి. ఆ విధంగా గోల్డ్ కలర్ వచ్చేయాలి. ఆ విధంగా ఎంచుకుంటే మాత్రం పప్పు చారుకి మంచి రుచి అనేది వస్తుంది. ఆ ఎర్రగడ్డ అలాగ వేగిన తర్వాత రుబ్బుకోండి మిక్సీ జార్లో టమాటా అంతా ఎనుపుకోండి. అది దాన్ని దాంట్లోకి వేసుకునేసి పప్పు సపరేట్గా పెట్టుకుంటాం కదా, ఆ పప్పుని దాంట్లోకి వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని కొంచెం సాంబార్ పొడి, కొంచెం ధనియాల పొడి వేస్తాను. నేను మిరపకాయ ఏం వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు ఈ టైంలోనే కొంచెం సాంబార్ పొడి, ధనియాల పొడి మాత్రం వేసుకుంటాను. తగినంత ఉప్పు వేసుకోవాలి. అంతా వేసేసి కలుపుకునేసి నాకైతే కొంచెం గట్టిగా అనిపించింది, ఇంకొద్దిగా నీళ్ళు వేసుకుంటాను నేను. మనకి ఎంత కావాలంత సరిపడంత వేసుకుంటే ఇది రాగి సంగటికి, అన్నంకి, చపాతీకి, దోశకి, ఇడ్లీకి అన్నిటికీ బాగుంటుందండి ఈ సాంబార్ వచ్చేసి. పప్పు సాంబార్ చాలా టేస్టీగానే ఉంటుంది. కొంచెం నీళ్ళు వేసుకున్నాను నేను. ఈ విధంగా నాకు ఇంత పలుచగా ఉంటే రైస్కి, దోశకి రెండింటికి సరిపోతుందని ఇంత పెట్టుకొని బాగా ఉడికితే సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా దోశ వద్దు అన్నారు కదా, వాళ్ళకైతే రైస్ అన్నం అయితే పెట్టాను. ఈ విధంగా బాక్స్ అంతా ఫుల్ నీట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మా ఇంటి అయితే టిఫిన్ చేశాను కదా, వాళ్ళకైతే వేసాను. జామున్ అయితే రాసి చేసినాను కదా, వాళ్ళైతే నైట్ తినలేదు, పిల్లలు అయితే నైటే తిన్నారు. మా హస్బెండ్కి అయితే ఇప్పుడు వేసిస్తున్నాను, మార్నింగ్ తింటానన్నారు, అందుకే ఇప్పుడు దోశ జామున్ వేసిస్తాను, వాళ్ళు తింటున్నారు. స్నానం చేసుకొని వచ్చిన తర్వాత దీపం కూడా అంటించేశారు వాళ్ళు.
వాళ్ళు మార్నింగ్ టైంలో మా ఇంటాయన అంటిస్తారు, నేను వచ్చేసి సాయంకాలం టైంలో అంటిస్తాను. శుక్రవారం రోజు మాత్రం తెల్లారితోనే అంటిస్తాను. మా ఇంటాయన టిఫిన్ తిని పిల్లలు మా ఇంటాయన అంతా బయలుదేరినారు. ఇప్పుడు వచ్చేసి నేను కిచెన్కి అయితే వచ్చానండి. కిచెన్ది మా అందరూ వెళ్ళిపోయారు, అంతా బయలుదేరిన తర్వాత కిచెన్ రాజ్యం అంతా మనదే కదండి. కిచెన్కి అయితే యుద్ధానికి అయితే దిగాను. అంతా పాత్రలు అంతా కడుగుదామనేసి యుద్ధానికి అయితే దిగాను. ఈ పాత్రలు వంటలు అంతా క్లీన్ చేసుకొని అంతా చేసేస్తామని అన్ని పని చేసుకుంటానండి. అంతా చేసే లోపల తెల్లారి నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి. మార్నింగ్ 5:30 నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. అన్ని పని చేసే లోపల ఫుల్ అంతా క్లీనింగ్ అంతా చేసే లోపల 1 గంట అయితే అయిపోయిందండి నాకైతే వచ్చేసి. ఆ తర్వాత కూడాను పని అయితే ఉన్నింది నాకు. వాషింగ్ మిషన్ బట్టలు వేసేది, బట్టలు ఎండేసేది, బట్టలు తెచ్చి మడిచిపెట్టేది, ఇలా పని అయితే ఉండి ఉంటుంది కదండి ఇంట్లో. ఈ వ్లాగ్లో అయితే ఒక విషయం చెప్పాలైతే అనుకుంటున్నానండి. ఎవరైనా ఇంట్లో ఉంటావు, ఇంట్లోనే ఉంటావు, ఏం పని లేదనే వాళ్ళకైతే ఈ వ్లాగ్ అయితే డెడికేషన్ చేయొచ్చండి. ఎందుకంటే పని ఏమి లేదు, ఇంట్లోనే ఉంటావు అంటారు కదండి. తెల్లారి నుంచి చేస్తా అంటే చేస్తా అంటే పనులు అయితే ఉన్నే ఉంటాయండి. పని లేదు అనే పని ఏం లేదు. మనమే ఇదికి సార్లే నిలిపేస్తే ఆడికి పనులు ఉండేదండి. మనం చేస్తా అంటే సాయంకాలం నుంచి పొద్దున్నే లేచినప్పటి నుంచి సాయంకాలం పనుకునే వరకు ఒకే విధంగా పని అనేది ఉండే ఉంటుందండి. మనం పని లేదు అనుకునేంత నేనేం లేదు. కొందరైతే చెప్తా అంటారు కదండి, ఇంట్లోనే ఇంట్లోనే ఉంటావు, ఏం పని, నీకేం ఏం పని ఉండేలా, నువ్వేం ఇంట్లోనే ఉంటావు అంటారు కదా, వాళ్ళకైతే ఈ వ్లాగు. పాత్రలన్నీ నీట్గా కడిగేసి, అన్ని పాత్రలు నీట్గా కడిగేసి దాంట్లో జాగాలంతా నీట్గా సర్దుకునేసి, ఆ తర్వాత అయితే stove, kitchen counter top, stove వెనకాల ఉండే టైల్స్, ఇప్పుడు తిరుగుబాత్ అంతా వేస్తున్నప్పుడు నూనె అంతా ఎగిరింటుంది, సాంబార్ ఉడుకుతున్నప్పుడు ఎగిరింటుంది, అదన్నీ అప్పటికప్పుడు తుడుచుకునేస్తే నీట్గా ఉంటుందండి. లేదా అలాగే అలాగే వదిలేస్తా అంటే అవైతే అట్లే పేరుకుపోతాయి, నూనె కూడా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. మళ్ళీ ఉజ్జు తుడుచుకునే కూడా అయ్యలేదు. అప్పటికప్పుడు ఇట్లా తడి బట్టలు తుడుచుకునేస్తే నీట్గానే ఉంటుంది. ఇలా నేను పాత్రలు కడిగినప్పుడు అంతా ఇలా తుడుచుకునేస్తాను. మన హెల్త్ బాగాలేనప్పుడు అంతే కడగలేదు కాబట్టి అంతకు ముందర అయితే ఎప్పుడు ఇలాగనే కంటిన్యూ చేసేదాన్ని. ఇప్పుడు కూడా మళ్ళీ బ్యాక్ వచ్చానండి. నేనైతే అంత రొటీన్ అయితే చేస్తున్నాను మళ్ళీను. చూడండి, ఈ విధంగా అయితే అంతా ఫుల్ నీట్గా క్లీన్ అయిపోయిందండి. ఫుల్ కిచెన్ వర్క్ అయితే నీట్గా క్లీన్ చేసేసాను. ఏమంటే ఏమీ లేదు, ఇప్పుడు మొత్తంగా అంతా క్లీన్ అయిపోయింది. క్లీన్ చేసుకున్నప్పుడే ఇదంతా మొత్తంగా టైల్స్ గీల్స్ అంతా తుడుచుకునేస్తాను. కౌంటర్ టాప్ కూడా చూడండి, మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. కొంచెం రైస్, కొంచెం దోశ పిండి ఉంది అంతే. అంత ఫుల్ నీట్గా మొత్తం క్లీన్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ కూడా ఈడికే ఎండ్ చేస్తాను. మీకు అయితే ఇష్టమైతే అనుకుంటున్నాను. కొంచెం కొంచెమన్నా ఇష్టమైతే కూడా ప్లీజ్ ఒకే ఒక లైక్ అయితే వేయండి. చూడండి, తెల్లారి నుంచి ఇంతవరకు టైం అయితే 1 ఓ క్లాక్ అయిందండి. ఇంతవరకు పని అయితే పట్టింది. ఇంకా కొంచెం వాషింగ్ మిషన్ బట్టలు వేయాలి, అదంతా ఎండేయాలి, అంత ఉంది. ఇంతవరకు పని అయితే అయిందండి. ఇప్పుడు వచ్చేసి వ్లాగ్ అయితే ఇడికే ఎండ్ చేస్తానండి. Okay friends, please subscribe ఎవరు చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇష్టమైతే ఒకే ఒక లైక్ అయిందా. నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. Okay friends, bye bye.